Welcome to Anantha Muchatlu. నేను మీ గౌరీ మాట్లాడుతున్నాము. ఈ రోజు అయితే మనం పార్టీ హోమ్ అనే షాప్కి వచ్చాము. ఇక్కడ ఏం దొరుకుతాయి ఏంటి అనేది కనుక్కుందాం, రండి వెళ్దాం. సో ఈ షాపు ఓనర్ అండి. అన్న మీ పేరు?
నా పేరు సాగర్ అక్క.
ఎన్ని రోజులు అయిందన్న ఈ షాప్ పెట్టి?
మనం పార్టీ హోమ్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఇది మనకి ఫోర్ బ్రాంచెస్ వచ్చాయి. స్టార్టింగ్ మనం ఓన్లీ బర్త్డే ఐటమ్ నుంచి స్టార్ట్ అయ్యాము. బర్త్డే ఐటమ్ నుంచి ఇప్పుడు టాయ్స్కి వచ్చాము, పర్సనలైజేషన్ గిఫ్టింగ్కి వచ్చాము, ఎలక్ట్రానిక్ రైడమ్స్ కార్స్కి వచ్చాము. దాంతోపాటు పర్సనలైజేషన్ గిఫ్టింగ్లో కూడా ఉన్నాము. పర్సనలైజేషన్ గిఫ్టింగ్లో కూడా మనం ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ చాలా చేస్తాం అక్క. ఇప్పుడు బర్త్డేకి ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటే నార్మల్గా ఫోటో ఏదైనా gift లాగా చూస్తారు, లేదంటే ఇవి చూస్తారు. చాక్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, చాక్లెట్లలోనే మన దగ్గర పర్సనలైజేషన్ చాక్లెట్లు ఉంటాయి. ఇది ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే నార్మల్ ఫోటో ఫ్రేమ్స్ మన దగ్గర one fifty, two hundred, three hundred, three fifty, four hundred, seven hundred, thousand, two thousand దాకా స్టార్ట్ అవుతాయి. బట్ నార్మల్ బేసిక్గా మీకు ఏ ఎక్కడ చూసినా కూడా మార్కెట్లో ఏదైతే రేట్ అమ్ముతారో దాంట్లో ఆల్మోస్ట్ మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది. మీకు నచ్చినది మీరు చూడండి, నేను చెప్పిన మాట కరెక్ట్ కాదు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఏది నచ్చితే ఆ ప్రోడక్ట్ చూడండి, ఆ ప్రోడక్ట్ ప్రైస్ నేను చెప్తాను, దాని తర్వాత మీరే డిసైడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చినది తీసుకోండి.
ఇది ఎంత అండి?
మీరు నా ప్రైస్ ట్వంటీ రూపీస్. మీరు మార్కెట్లో ఎంతకు తీసుకుంటారు ఎప్పుడైనా తీసుకున్నప్పుడు?
తీసుకున్నామన్నా ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాము. సో ఇది
థర్టీ రూపీస్.
చాలా అంటే చాలా రీజనబుల్ అంటే రీజనబుల్ రేట్ అన్న.
అవును అవును అవును
సో ఇవి
ట్వంటీ రూపీస్.
ట్వంటీ రూపీసా?
Yes, birthday banner twenty rupees.
Super అండి. అన్న ఇవెంత?
పది రూపాయలక each each ten rupees. Fifteen centimetre first quality, almost twenty seconds వస్తుంది. పేలేదు గిలేదు గట్రా ఏముండదు, ట్వంటీ సెకండ్స్ వస్తుంది.
చూస్తున్నారా అండి, ఇవి షాప్లో చాలా కాస్ట్గా కొనుక్కున్నాం. రేట్ అయితే నేను మెన్షన్ చేయను, చాలా తక్కువ. సో ఇవి ఇవి ఎంతన్నా?
ట్వంటీ రూపీస్ వస్తుంది అక్క.
వావ్, నిజంగా చెప్పాలంటే పార్టీ హోమ్లో చాలా తక్కువ రేట్లే ఉన్నాయండి, హోల్సేల్ రేట్లు అయితే ఉన్నాయి. మరి ఎందుకు లేట్ చేస్తున్నారు? మన పార్టీ హోమ్లో ఏమేమి దొరుకుతాయని మనకు వివరంగా అన్న అయితే చెప్పారు. ఇంకా ఏమైనా ఇంకా మంచి gifts ఏమైనా ఉన్నాయేమో ఒక్కసారి అడిగి తెలుసుకుందాం.
సో మన దగ్గర సో మన దగ్గర మొత్తం నాలుగు సెక్షన్లు ఉన్నాయనుకుంటే, ఒకటి వచ్చేసి డెకరేషన్ సెక్ సెక్షను. డెకరేషన్లో మనం హోమ్కి వెళ్ళి డెకరేట్ చేస్తాము, తర్వాత ఇక్కడ ప్రాపర్టీస్ ఇస్తాము. డెకరేషన్స్ వచ్చేసి ఆల్ ఈవెంట్స్ అండి. Haldi, engagement, receptions, welcome functions, birthday decorations, anniversaries, రిటైర్మెంట్లు, తర్వాత అట్లా A to Z A to Z event అంతా చేస్తాము. దాంతోపాటు ఇప్పుడు మీరు షాప్లోకి వచ్చి తీసుకున్నారంటే ప్రతి ఐటము ఏదైనా ఏ ఎనీ ఈవెంట్కి ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. అట్లాగే పర్సనలైజేషన్ గిఫ్టింగ్ వచ్చేస్తే gift సారీ అలాగే గిఫ్టింగ్లో వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ప్రజెంటేషన్ gifts అన్నీ దొరికిపోతాయండి. తర్వాత పర్సనలైజేషన్ గిఫ్టింగ్లో మన దగ్గర ఫోటో ఫ్రేమ్స్ దొరుకుతాయి, రొటేటబుల్ ల్యాంప్స్ దొరుకుతాయి, కప్స్ దొరుకుతాయి, పిల్లోస్ దొరుకుతాయి. అన్నీ మనం ఫోటో వేసుకొని కస్టమైజేషన్లో ఇవన్నీ మనం ఫొటోస్ వేసుకొని చేసుకోవచ్చండి. దాంతోపాటు మన స్పెషల్ ఐటము దాన్ని ఏమంటారు, కస్టమైజేషన్ చాక్లెట్ అండి. రిమైనింగ్ ఐటమ్ అంతా బయట దొరుకుతుంది, కానీ ఈ కస్టమైజేషన్ చాక్లెట్ మనం ఒకటే చేస్తాము. అట్లాగే ఇంకా టాయ్స్ టాయ్స్ ఉంటాయి మన దగ్గర, రైడాన్స్ ఉంటాయి. అట్లాగా మన దగ్గర మొత్తం ఏ టు జెడ్ ఐటమ్, ఒక ఫంక్షన్ కావాల్సింది కానీ, ఏదైనా గిఫ్టింగ్ కానీ, return gifts కానీ, ఏ టు జెడ్ ఐటమ్ మన దగ్గర దొరికిపోతుందండి.
సో చూస్తున్నారు కదండి, పార్టీ హోమ్ వాళ్ళు నిజంగా హోల్సేల్ రేట్లో మనకి చాలా తక్కువ రేటుగా ఇస్తున్నారు. అన్న వివరించి చెప్పారు కదా, మరి లేట్ ఎందుకండి, పార్టీ హోమ్కి వచ్చి మీకు ఏం కావాలన్నా పర్చేస్ చేయండి. అన్న చెప్పిన దానికంటే అంటే మనం బయట పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువనే అనమాట. సో ఏవైనా బర్త్డే కానీ పెళ్ళిళ్ళకి కానీ అట్లా అన్నిటికీ ఫ్రీగా అంటే I mean తక్కువ దొరుకుతాయి. ఇంకొకసారి Anantha Muchatlu మీ Gauri. Thank you so much. మరి వీడియోలో కనుక కలుసుకుందాం.